ఆయన అసలు ఇంటికాడి నుంచి హైదరాబాద్లో బయలుదేరినప్పుడు 24 తారీఖు బుల్లెట్ మీద బయటకు వచ్చాడా? ఆ వీడియో ఫుటేజ్ ఉందా? ఇంతవరకు అది బయటికి రాదు. నయారా పెట్రోల్ బంక్ ఎదురుగా యాక్సిడెంట్ జరిగింది, దాని ఫుటేజ్ ఎక్కడ? కొంతమంది అడుగుతున్నారు నయారా పెట్రోల్ బంక్లో యాక్సిడెంట్ జరిగింది రాత్రి 11:42 అంటే గంట ముందు గంట వెనకాల అని చెప్పని కాదు, వారం ముందు వారం వెనకాలది కావాలా, ఎందుకంటే రెక్కి జరిగి ఉంటుంది అక్కడ, ఎక్కడ తీసుకు పడేయాలని చెప్పని. అలాగే ఆ పడేసిన గుంతకాడ లోపల వెనక్కి దొడ్డిదారి ఉంది డొంకలో, అది పోయేసి కీసర పెట్రోల్ దగ్గర కలుస్తుంది. ఆ లోపల మొత్తం అంతా టైర్ గుర్తులు కూడా ఉంటాయి, ఏ వెహికల్స్ తిరిగిన డాగ్ స్క్వాడ్ కూడా వదలాలా. అలాగే గూగుల్ టేక్అవుట్ ఇంతవరకు తీసుకోలేదు. ఎందుకని తీసుకోరు అసలు? ఇంటికాడ బయలుదేరిన కానీ గూగుల్ టేక్అవుట్ ఎందుకు తీసుకో? 3 గంటలు సెల్ ఫోన్ సిగ్నల్స్ లేవన్నారు పోలీసులు. ఐజీ గారు కూడా మొన్న మీటింగ్లో ఫైనల్గా అక్కడ డిస్క్లోజ్ చేయకుండా ఏం జరిగిందని తేల్చకుండా ఎట్ట కేసు క్లోజ్ చేస్తారు మీరు? ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ ఏ టవర్ కింద ఆగిపోయినాయి సిగ్నల్స్? ఆ tower incoming outgoing calls list తీసారా? తెలియదు. ఏ కథలు చెప్తే, కాకమ్మ కథలు చెప్తే నమ్ముతారా? సమాజము తిరగబడక ముందే నిజాలు బయట పెట్టండి. సమాజము ఊరక లేదు. ఎవడో డూప్ నా కొడుకుని పెట్టి మొత్తం చేసి చంపేసి ఈ రకంగా చేస్తున్నారు అనేది ప్రజల అనుమానం. అసలు ఇంటికాడ బయలుదేరిన వీడియో లేదు. సిగ్నల్స్ ఆగిన ప్రాంతంలో ఏముంది, ఎక్కడ ఆగింది signal, tower location, incoming outgoing కలిసి లిస్టు లేదు. అలాగే ఎవరో హైవే సిబ్బంది కట్లు కట్టారంట, కట్టడానికి వచ్చారంట, ఆయన ఒప్పుకోలేదు వెళ్ళిపోయాడంట, ఆ వీడియో ఉందా? సిఐ అంట మాట్లాడాడంట, ఆ వీడియో ఉందా? ఆయనతో మాట్లాడిన వీడియో ఉందా? టీ కొట్టోడు ఇచ్చాడంట టీ, ఆయన మొహం గడిగి టీ తాగిండంట, ఆ వీడియో ఉందా? పార్కులో పడుకున్నాడంట, ఆ వీడియో ఉందా? ఇవన్నీ ఏం ఉండవు. ఊరక నోటి కబుర్లు. నేను 1,00,000.